అవును అయినా అవద్దమా అవద్దం ఆడతా నువ్వేమని ఏమని ఇస్తాము ఏం ఏం చేసిండు అయినా పాతది ఆ పాతదే నడుస్తుంది ఏం చేసిండు ఆయన చెప్పు నువ్వే ఆ ఒక్క బస్సు లే అయిపోయింది ఇగ ఇగ బస్సు లో పండగ తిరుగుతాయి పొక్కకి పెడతాడు మనకు కట్ట చేసుకుంటే కడుపు విడతలేదు నిజమే మా తోనే అన్నమాట ఆయన అంటున్నాడు మళ్ళా నాకు మొగళ్ళు ఓట్లు వేకున్న ఒకటి ఆడోళ్ళు నాకు ఓట్లు ఎత్తారు నేను గెలు నేను గెలుస్తాం మళ్ళీ ముఖ్యమంత్రి నేను అంట పొక్క పొక్క అలిగిపోతాను ఇగనే ఇగ ఈసారి మేము అసలే అయ్యాము ఇగ ఆ నువ్వు కేసీఆర్ కేసీఆర్ ఏం తిన్నాడు కేసార్ ఏం తిన్నాడు కేసీఆర్ మంచి స్థానం చేసుకోవచ్చు నీళ్ళు లేకుండా నీళ్ళు కూడా తెచ్చాడు తులం బంగారం లేదు ఎట్ల బంగారం లేదు కేసీఆర్ నేను లగ్గం లగ్గ ఉమ్ము అయితే కూడా అది ఇచ్చిండు తెలుసా కళ్యాణ్ లక్ష్మి ఇచ్చాడు ఇప్పుడు ఏడు అవి ఇస్తాడు బంక నీ తులం పాడవాడు తులంకే కానీ భార్య బంగారం కూడా లేదు ఆ అవుల మొత్తానికి ఒక ప్రభుత్వం ఎట్లుంది ఎట్లుంది ఏమి ఎత్తులు ఇచ్చులు ఎట్లే చేసినా వేసిన రావు ఆ